స్థానిక సెంట్రల్ టొబాకో రీసెర్చ్ స్టేషన్లో కోకోనట్ డెవలప్మెంట్ బోర్డు ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ ఉద్యాన శాఖ సౌజన్యంతో కొబ్బరి రైతులకు సాంకేతిక సామర్థ్య వృద్ధి అవగాహన కల్పించారు. రాష్ట్రంలో రైతులకు అందుతున్న పథకాలు, అందుబాటులో ఉన్న మద్దతులపై వివరాలు తెలియజేశారు. Coconut Development Board Deputy Director Doctor Manjunath Reddy మాట్లాడుతూ కోకో బోర్డు అమలు చేస్తున్న పథకాలు, నాటే విత్తన వెరైటీల సమాచారం, నారుమడులు తయారీ, ఇన్సూరెన్స్ మరియు సాగు పద్ధతులపై సమగ్రంగా వివరించారు. సాగు పద్ధతులపై సమగ్రంగా వివరించిన అనంతరం జిల్లా ఉద్యాన శాఖాధికారి ఎన్ మల్లికార్జునరావు కేంద్రం, రాష్ట్రం నుంచి రైతులకు అందుతున్న పథకాలు, అందుబాటులో ఉన్న మద్దతులపై వివరించడం జరిగింది. జిల్లా micro irrigation project director A Durgesh రైతులకు అందుతున్న సబ్సిడీలు, ఇన్సూరెన్స్, సిడిబి స్థాపన ద్వారా పొందగలిగే ప్రయోజనాలపై స్పష్టతనిచ్చారు. Coconut development officer HN Sarath, NIRKA director doctor M Seshu Madhav, senior scientist doctor A Kireeti, doctor Neeraja పలు విషయాలు వివరించారు. కోరుకొండ, మోరంపూడి, కడియం, రాజానగరం, దేవరపల్లి, కొవ్వూరు ఉద్యాన శాఖాధికారులు, హార్టికల్చర్ విస్తరణాధికారులు, గ్రామ ఉద్యాన శాఖ సహాయకులు పాల్గొన్నారు.
Tobacco, different type of tobaccos in India. But last 2 years onwards, we are doing
and horticulture
Neeraja గారికి, సైంటిస్ట్ గారికి, అలాగే కీర్తి సైంటిస్ట్ గారికి, అలాగే డెవలప్మెంట్ ఆఫీసర్
అంటే కట్ చేసి చేంజ్ చేస్తారు. కానీ కోకోనట్, మన కొబ్బరి చెట్టు ఉంది అంటే ఎవరు కట్ చేయరు. అంటే అంత దానికి డివైనిటీ ఉంది. సో ఇది వరకు
ఎగ్జిస్టింగ్ ఉంటుంది కదా, ఆ ప్లాంటేషన్ని ఫోకస్